Hi everyone, welcome back to my channel. ఈరోజు Big Boss Season 9 Telugulo Sunday episode అనేది జరుగుతుంది. ఈ ఎపిసోడ్లో ఫన్ టాస్క్లన్నీ సరదా సరదాగా అయిపోయిన తర్వాత లాస్ట్లో సంజన అండ్ reethuchowdary అయితే ఎలిమినేషన్లో ఉంటారు. వీళ్ళిద్దరిలో ఎవరు ఎలిమినేట్ అవుతున్నారు అనేది నేను వీడియో లాస్ట్లో చెప్తాను. ఇప్పటివరకు నా ఛానల్ని ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ 13th వీక్లో ఓటింగ్స్ అనేవి మొత్తం తారుమారైపోయాయి అనమాట. ఫస్ట్ ప్లేస్ తనుజ, అలానే సెకండ్ ప్లేస్లో డెమాన్ పవన్, థర్డ్ ప్లేస్లో సంజన గారు అయితే ఉన్నారు. ఫోర్త్ ప్లేస్లో భరణి గారు, అలానే ఫిఫ్త్ ప్లేస్లో సుమన్ గారు అయితే ఉన్నారు. ఈ వీక్ మనకి బిగ్ బాస్ హౌస్ నుంచి reethuchowdary అయితే ఎలిమినేట్ అయిపోతున్నారు. ఈ reethuchowdary ఎలిమినేట్ అయిపోయిన తర్వాత డిమాన్ పవన్కి ఓటింగ్ అయితే గట్టిగా పడుతుందని చెప్పుకోవచ్చు. ఈ వీక్ ఎలిమినేషన్ అయితే షాకింగ్గా జరిగిందని చెప్పుకోవచ్చు. టాప్ 5 deserving కంటెస్టెంట్ అయిన reethuchowdary ఎలిమినేట్ అయిపోయారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని ఫాలో చేయండి.